Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఆర్మీ ఫ్యామిలీస్ని పిక్నిక్ తీసుకెళ్లారని షార్ట్ వీడియోలో పెట్టాను కదా ఫ్రెండ్స్, అదే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మా ఆర్మీ ఎంతమంది లేడీస్ ఒకే దగ్గర ఉంటే ఎంత ఎంజాయ్ చేయొచ్చో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నచ్చేలా ఉంటే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. అలాగే కామెంట్స్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. గుజరాత్లో అయితే మేము ఎక్కడెక్కడ తిరగడానికి వెళ్ళామో ఆల్రెడీ రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీకు అందులో ఏ వీడియో నచ్చినా సరే డెఫినెట్గా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.
अरे चलो वो किसका वेट कर रहे हो?
हाय बोलते रहो।
अब देखोगे तब ना हाय बोलेंगे। हाय।
हाय हाय बोलो, अरे हाय बोलो। మాకు సెవెన్ ఓ క్లాక్ అయితే టైం ఇచ్చారు ఫ్రెండ్స్. కాకపోతే అందరూ సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్ మూవ్ అయిపోవాలని చెప్పారు. మన ఇంటి దగ్గరలో కాదు, టైం అంటే టైమే. ఆర్మీలో ఏవైనా సరే ఏదైనా ఫంక్షన్లు కానీ వెల్ఫేర్లు కానీ అటెండ్ చేయాలనుకుంటే మన మేడం కన్నా ముందే వెళ్ళిపోవాలి. అందరూ వచ్చేసారు, మేడం కూడా వచ్చేసారు మాకన్నా ముందే. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ ముందు అయితే మూవ్ అయిపోవడానికి అందరు రెడీ అయిపోతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే చూసేయండి.
अभी रेडी करके मुझे।
వాయిస్ ఉంది కదా, అక్కడైతే ఫోటో తీసుకోవాలి గ్రూప్ ఫోటోకి. దానికోసం ముందుని ఫోటోలు వెనకాతల పొడుగు ఉన్న వాళ్ళు నించోవాలని వాళ్ళని నేను ముందు నుంచి ఉంటాను, నేను ముందు నుంచి ఉంటున్నాను అంటున్నారు. ఇంకా లేడీస్ ఉంటే ఇంక ఇంతే కదా. మొత్తానికైతే బస్సు ఎక్కేసాం ఫ్రెండ్స్. మేము రెండు బస్సులు అయితే బయలుదేరుతున్నాం. మేము పెద్ద బస్సు, ఒకటి చిన్న బస్సు అనమాట. మేము పెద్ద బస్సులో అయితే కూర్చున్నాము ఫ్రెండ్స్ తోటి. మేడం అంటుంది ఎంతమంది లేడీస్ కౌంట్ చేయమంటుంది. మళ్ళీ ఏ బస్సులో అయితే ఎక్కారో అదే బస్సులో ఎక్కడానికి అనమాట, ఇబ్బంది పడకుంటాను. మేము అందరం నవ్వుతున్నాం అనమాట, మేము పిల్లల్లాగా లెక్క చేస్తున్నారని. ఇంకా బస్సులోకి ఎక్కాక మామూలు లేదు ఫ్రెండ్స్. పాటలు పాడే వాళ్ళు పాటలు పాడుతున్నారు, డ్యాన్సులు వేసే వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. ఇక్కడ ఈ ఫ్రెండ్ అయితే మాత్రం ఒక్క లెక్కలో జోకుల మీద జోకులు చంపేస్తుంది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని అలాగే హిందీ వాళ్ళు కదా, అలాగే వదిలేసాను. మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది డెఫినెట్గా చూడండి. మొత్తానికైతే పిక్నిక్ ప్లేస్ దగ్గరికి అయితే చేరుకున్నాము. అది కొద్దిగా విలేజ్ అనమాట. విలేజ్ నుంచి మళ్ళీ చిన్న బస్సులు అయితే తీసుకెళ్లారు. ముందుగా నాగినీమాత టెంపుల్ దగ్గర అయితే నించే దించారు ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేయాలని ఇక్కడైతే మేడం అయితే ఆఫ్ చేసేసింది. అక్కడ అన్ని అరేంజ్మెంట్ అయిన తర్వాత ముందైతే ఫోటోలు అయితే దిగేస్తున్నారు. నేను ఈ దేవుడి విగ్రహం అయితే షార్ట్లు కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కదా నాగినీమాత టెంపుల్. చాలా నీట్గా క్లియర్గా చాలా ప్లేస్ అయితే చాలా కూల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. చలి ఇంకా అలాగా కొద్ది కొద్దిగా తగ్గింది. చలి మాత్రం ఆ రోజు గట్టిగా ఉంది. ఇంకా ఫోటోలు దిగేవారు ఫోటో దిగుతూ ఉంటున్నారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ముందుకైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డ్యాన్స్లు ప్రోగ్రామ్స్ మేము ఏమేమి చేసామో మొత్తం ఉంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకా మంచి వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను. లైక్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. చూడండి ఈ టెంపుల్ దగ్గర అయితే ఇంకా బాగా నచ్చింది, అందరు వీడియోస్ అయితే దిగేస్తున్నారు.
హస్బెండ్ లేకుండా, పిల్లలు లేకుండా ఎంతమంది లేడీస్ ఒకే దగ్గర ఉంటే మామూలుగా ఉండదు కదా. ఇంకా లెక్కే వేరబ్బా. ఇంక ఎవరు మట్టుకాలు ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకా దొరికిందే చాయిస్ కదని. ఇంకా సంవత్సరానికి ఒకసారి వెళ్ళా సరే ఇంక ఇలాగే ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ ఆర్మీ ఫ్యామిలీస్. ఎలాగే ఇంటికి దూరంగా ఎక్కడికైనా బయటికి వెళ్దామన్న టైం కుదరదు. అలాంటప్పుడు సంవత్సరానికి ఒకసారి తీసుకెళ్ళి ఇలాంటి పిక్నిక్లో మాత్రం మామూలుగా ఎంజాయ్ ఉండదు. నేనైతే రియల్ వాయిస్ కూడా ఇవ్వట్లేదు, ఇంకా రియల్గా ఎలాగుందో అదే పెట్టేస్తున్నాను. మీకు సాంగ్స్ కానీ అన్నీ కూడా అర్థమవుతాయి ఫ్రెండ్స్, హిందీ వాళ్ళైనా సరే మొత్తం. ఇంకా మీరు చూడండి డెఫినెట్గానే లాస్ట్ వరకు మీకు డెఫినెట్గా నచ్చుతుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఫ్రెండ్ అయితే చూడండి, నేను వీడియో తీస్తుంటే టెంపుల్ దగ్గర డ్యాన్స్ చేయొద్దంటే డ్యాన్స్ చేస్తుంది. మీకు నచ్చిలా అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
आ जाओ। हाँ, ऐसे बोलोगे तो मेरे को जल्दी फैंस आएगा।
ठीक लग रहा है।
मेरे को ऐसे वाले देख के सब्सक्राइब करने थे, मैडम को भी निकाल दिया। क्या हो गया डांस?
भाई मेरा पार्टनर नहीं आ रहा, जाओ।
ओए करो।
तो इस वाले पर नहीं डांस करती मैं। आन दो, आन दो।
ओ भैया बताना है, बताओ।